Maruti Alto 800 LXI model 2013 single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ పోతే వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనం ఈరోజు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. సీరియల్ నెంబర్ 1 వచ్చేసి Maruti Alto 800 13 model. Serial number 2 వచ్చేసి Maruti Alto LXI 2006 model. But పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, Maruti Alto 800 LXI model 2013 petrol variant single owner car అన్న. ఈ కార్ని అయితే పెట్టారు. 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident, 1,08,000 reading తిరిగింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉందంటున్నారు. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది. బట్ పోతే నాలుగుకు నాలుగు బ్రిడ్జ్ స్టోన్ సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ అయితే 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. Total company paint, non accident. ఓకేనా? బట్ పోతే నాలుగు నాలుగు బ్రిడ్జ్స్టోన్ సీల్ టైర్స్ ఉన్నాయి. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, single owner, showroom track history ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ రీ అప్లోడ్ ఇది. ఫస్ట్ అప్లోడింగ్లో మనం 1,43,000 పెట్టినాం. ఈసారి రీ అప్లోడ్లో మాత్రం 1,35,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. బట్ పోతే ఏంటంటే నోటిఫికేషన్ వెళ్ళకపోవడంతో రీ అప్లోడ్ చేస్తున్నాం ఈ రెండు కార్లను కూడా. ఓకేనా? బట్ పోతే ఇంటీరియర్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది. సింగల్ ఓనర్ కార్ అన్న. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 22-24+ మైలేజ్ వస్తుంది. ఓకేనా? బట్ పోతే 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 1,35,500లో తగ్గింపు ఉంది. అసలు ఏకదమ్ పర్ఫెక్ట్ ఉందన్న, ఏమాత్రం లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. బట్ పోతే second car Maruti Alto LXI model 2006 petrol variant, second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారు. 2006, 2026 10వ నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, 1,04,000 kilometers reading తిరిగింది. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి 75% ఉన్నాయి, బ్యాక్ 50% టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. సింగిల్ ఎన్పి కూడా పెట్టుబడి లేదంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. Company paint, non accident, second owner car అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే లోకల్ 18, లాంగ్ 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది కూడా రీ అప్లోడ్ అన్న. బట్ పోతే ఇది ఇంతకుముందు వచ్చేసి మనం దీని ప్రైస్ వచ్చేసి 69,500 పెట్టినాం. ఈసారి మాత్రం 62,000 ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. చాలా రీజనబుల్ అన్న. 2006, 2026 వరకు ఉంది. బట్ పోతే పవర్ స్టీరింగ్ అన్న, ఏసీ వర్కింగ్ ఉంది. ఓకేనా? ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. ఎమరాన్ బ్యాటరీ ఉంది. Front tyre 75, back 50%, AC okay. ఓకేనా? బట్ పోతే 62,000 మాత్రమే. చాలా రీజనబుల్ అన్న. 2006, 2026 వరకు ఉంది. పవర్ స్టీరింగ్ ఆల్టో LXi rate మాత్రం చాలా రీజనబుల్ ఉంది. ఎందుకంటే ఈ రెండు కార్లు కూడా నోటిఫికేషన్ వెళ్ళకపోవడంతో రీ అప్లోడ్ అనేది చేస్తున్నాం. ఎందుకంటే లో బడ్జెట్ కార్లు మీకు అందియాలి. తక్కువ బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగాలనేదే Saif Cars World లక్ష్యం. కాబట్టి ఈ కార్ అయితే చాలా తక్కువ రేట్లో ఉంది. ఓన్లీ 62,000 మాత్రమే. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. ఓకేనా? బట్ పోతే మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. బిలో 50,000, బిలో 1 lakh లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్. ఓకేనా? ఎందుకంటే తక్కువ రేట్లో అందియాలి. బట్ అప్పుడప్పుడు హై బడ్జెట్ కార్ కూడా పెడతాం, మీకు కూడా ఒక ఐడియా రావాలి. అన్ని రకాల కార్ల కోసం మన ఛానల్ చూస్తుంటారు కాబట్టి పెడుతుంటాం. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. 2006, 2026 10వ నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. మాన్యువల్ విండో, ఏసీ వర్కింగ్ ఉంది. కార్ అయితే చాలా రీజనబుల్గా ఉంది. ఓన్లీ 62,000 మాత్రమే. సీరియల్ నెంబర్ 2 ఇది. ఓకేనా? A6082 అని పెట్టండి, ఓనర్ నెంబర్ వస్తుంది. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా రైట్ రైట్ రైట్.